పీడిఎస్ విద్యా సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజాస్వామిక వాతావరణం నెలకొల్పడం కోసము పోలీస్ యంత్రాంగం పోలీ వ్యతిరేకంగా నినాదాలు ఏమో వాళ్ళని కలవడం అనేది మాకు ఉద్దేశం. ఎందుకంటే ఈ ఈ దేశంలో యూనివర్సిటీ యూనివర్సిటీ విద్యార్థులుగా, ప్రగతిశీల విద్యార్థులుగా మేము వాళ్ళను కలవడం, వాళ్ళ బాధల్ని వినడం మా
అది అమ్మ
ఇబ్బంది ఏం లేదు. మేమేంటంటే పొలిటికల్ యాజిటేషన్ కోసం రాలేదు. మేము జస్ట్ జనరల్ గా వాళ్ళని కలిసి మాట్లాడాలి. మాకు కొంచెం అవకాశం ఇవ్వండి వాళ్ళతో మాట్లాడటానికి. కొంచెం మాకు కొంచెం అవకాశం ఇవ్వండి సార్, వాళ్ళు మాట్లాడతాను. మేము చాలా దూరం నుంచి వచ్చాం కాబట్టి మాకు కొంచెం సహకరించండి సార్ ఈ ఒక్క విషయంలో. మీరు దయచేసి మాకు కొంచెం సహకరించండి సార్. ఎందుకంటే మేము మేము ఒక కమ్యూనిస్ట్ పార్టీ రెవల్యూషనరీ విద్యా సంఘం, పీడిఎస్ విద్యా సంఘం ఇక్కడ మా పొలిటికల్
వాళ్ళగారా నేను.
పేరు మహేష్, పీడిఎస్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. జిందాబాద్ పీడిఎస్ జిందాబాద్. సిగ్గు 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 జిందాబాద్ పీడిఎస్ జిందాబాద్. ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలి, ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలి. రైతాంగం పెట్టిన కేసులు ఎత్తివేయాలి, రైతాంగం పెట్టిన కేసులు ఎత్తివేయాలి. ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. సిగ్గు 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 జిందాబాద్ పీడిఎస్ జిందాబాద్. ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలి, ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలి. రైతాంగం పెట్టిన కేసులు ఎత్తివేయాలి, రైతాంగం పెట్టిన కేసులు ఎత్తివేయాలి. ఫార్మా కంపెనీ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి మేము వాళ్ళ బాధ వినడానికి ఇక్కడికి వచ్చాం. మేము గవర్నమెంట్కి వ్యతిరేకంగా కానీ ఇంకోటి కానీ ఇంకోటి చేయడానికి రాలేదు. కాబట్టి దయచేసి మీరు మాకు సహకరించండి ప్లీజ్ సార్. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వచ్చాము, అందరి నుంచి వచ్చినాము. మేము మేము ఎస్పీ గారితో మాట్లాడినాం. మేము ఎస్పీ గారితో మాట్లాడితే ఫస్ట్ ఏమన్నారంటే, ఫస్ట్ ఇచ్చారు, ఫస్ట్ పది మందికి పది మంది అంటే పది మంది వచ్చినాం మేము.
పది మంది అంటే పది మంది వచ్చినాం మేము.
డీజీ గారి నుంచి డీజీ గారి నుంచి.
పది మంది అంటే పది మంది అది పోలీస్ యంత్రాంగం మొత్తం కూడా మాకు సహకరించాలని చెప్పేసి మేము మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మమ్మల్ని లగచర్లలో, బోటు బోటు తండాలో, అదేవిధంగా పులిచెర్లలో రైతుల్ని కలవడం కోసం అవకాశం ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి పీడిఎస్ విద్యాసంఘంగా ఇప్పటికైనా రైతుల మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలి. బాధిత రైతులు వాళ్ళందరూ కూడా ఈరోజు S C S T S T S T S T రైతులు, ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణగారినటువంటి రైతులు వాళ్ళ మీద కేసులు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి వెంటనే బేషరతుగా కేసులన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యాసంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఫార్మా కంపెనీని వెనక్కి తీసుకోవాలి, బలవంతమైన భూసేకరణ చేయొద్దు. అదేవిధంగా పంట పొలాల్ని పంట పంట పొలాలని మొత్తం కూడా పంట పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిని భూసేకరణ కోసం తీసుకోవద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారంటీగా మేము ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈ రోజు మేము అందరం కూడా విద్యార్థులం, యూనివర్సిటీ నుంచి వచ్చాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వచ్చాం. మా కోసం చేవెళ్ల నుంచి మోర రైతులు వాళ్ళందరూ కూడా ఈ రోజు S C S T S T S T S T రైతులు, ఈ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అణగారినటువంటి రైతులు వాళ్ళ మీద కేసులు పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి వెంటనే బేషరతుగా కేసులన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యాసంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఫార్మా కంపెనీని వెనక్కి తీసుకోవాలి, బలవంతమైన భూసేకరణ చేయొద్దు. అదేవిధంగా పంట పొలాల్ని పంట పంట పొలాల్ని మొత్తం కూడా పంట పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిని భూసేకరణ కోసం తీసుకోవద్దని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో హామీ ఇచ్చారు, ప్రజాస్వామ్యాన్ని ఏడో గ్యారంటీగా మేము ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే ఈ రోజు మేము అందరం కూడా విద్యార్థులం, యూనివర్సిటీ నుంచి వచ్చాం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వచ్చాం. మా కోసం చేవెళ్ల నుంచి మోర మొయినాబాద్ నుంచి మొదలు పెడితే మొయినాబాదు, చేవెళ్ల, అదేవిధంగా అనేకమైనటువంటి చెక్ పోస్ట్ పెట్టి మా కోసం తనిఖీలు చేయాల్సిన అవసరం ఈ పోలీస్ యంత్రాంగానికి ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామిక వాతావరణాన్ని నెలకొల్పడం కోసం.